Hi guys, welcome to YouTube channel 5 GiRls 1 MiC. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా హలీం తిందామని చెప్పి పూణేలోని zeeshan రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో రంజాన్కి ముందు రోజు. సో ఇక్కడైతే hyderabad biryani అయితే చాలా ఫేమస్. సో అది కూడా టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. అండ్ ఇక్కడ అంబియన్స్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. సో మేమైతే ఫస్ట్ డౌన్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ అంబియన్స్ ఎలా ఉందనేది చూసేద్దాం. ఇక్కడైతే hyderabadలో ఉన్న ఫేమస్ ప్లేసెస్ అన్నిటినీ కూడా వాల్స్ మీద ఒక్కొక్క వాల్ మీద ఒక్కొక్క పిక్చర్ని అయితే ప్రెజెంట్ అయితే ఇట్లా చేశారు. సో చాలా బాగుంది. చుట్టూ చూస్తే hyderabad places అన్నీ కూడా చుట్టూరు ఉన్నట్టు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పైకి వెళ్తే పైన కూడా వాళ్ళ రెస్టారెంట్ ఎప్పుడు ఓపెన్ చేశారు, ఎక్కడెక్కడ ఓపెన్ చేశారు అని చెప్పేసి క్లియర్ కట్గా ఇక్కడ వాల్స్ మీద అయితే ప్రెజెంటేషన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పై ఫ్లోర్లో అంబియన్స్ అయితే చాలా బాగుంది. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ మేము ఆర్డర్ చేసిన చికెన్ లెగ్ పీసెస్ అయితే వచ్చినాయి. సో వీటి టేస్ట్ అయితే మా ఫ్రెండ్స్ చాలా బాగుందని చెప్పేసి అన్నారు, వాళ్ళకైతే బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను కూడా టేస్ట్ అయితే చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను తినడం. సో దీని టేస్ట్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అనిపించింది, నాకైతే బాగా నచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మేము ఎంతగానో ఎదురు చూస్తున్న హలీం అయితే ఆర్డర్ చేసాము. సో నేనైతే హలీం తినడం ఇదే ఫస్ట్ టైము. సో నాకైతే టేస్ట్ బాగా అనిపించింది చికెన్ హలీం నేను ఆర్డర్ చేసింది అయితే. సో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా బాగుంది హలీం అని చెప్పేసి అన్నారు. వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. అందరూ ఎంజాయ్ చేస్తూ హలీం అంతా కూడా బాగా తిన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్పీ ప్రాన్స్ అయితే ఆర్డర్ చేసాము. సో వీటి టేస్ట్ కూడా చాలా బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మేమైతే మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. సో ఫ్యామిలీ ప్యాక్ అయితే ఆర్డర్ చేసాము, అందరికీ ఈక్వల్గా పీసెస్ అండ్ రైస్ రావాలని చెప్పి. సో వీటి టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. వాడు పీసెస్ కూడా చాలా బాగా ఇచ్చాడు, అండ్ ఎక్కువ పీసెసే ఇచ్చాడు, రైస్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అందరితో ఇలా ఎంజాయ్ చేస్తూ బిర్యానీ అయితే కంప్లీట్ చేసాము. అండ్ నెక్స్ట్ డిజర్ట్ వచ్చేసరికి మ్యాంగో కీర్, కద్దు కకీర్ ఆర్డర్ చేసాము. సో వీటి టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా తినేసి కంప్లీట్ బిల్ పే చేసేసి బయట ఈ రెస్టారెంట్ బయటకు వచ్చేసరికి 11:45 అయింది. సో ఇంకొక 10 మినిట్స్లో 12 అవుతుంది. మా ఫ్రెండ్ బర్త్డే ఉంది నెక్స్ట్ డే. సో 12కి తనకి కేక్ కట్ చేయించి బర్త్డే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అక్కడ దగ్గరలో ఉన్న కేక్ బేకరీ దగ్గరికి వెళ్ళి కేక్ అయితే ఆర్డర్ చేసాము. సో నెక్స్ట్ ఈ క్యాండిల్స్ ఇవన్నీ కూడా క్యాండిల్స్ వీటన్నిటిని కూడా ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశారు. సో ఇలా కేక్ కట్ చేసి ఇట్లా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఈ రెస్టారెంట్లో ఫుడ్ టేస్ట్ చేస్తే ఆ ఫుడ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. Thanks for watching our video. Bye bye. See in the next video.